మా టీవీలో టెలికాస్ట్ అయిన గుప్పెడంత మనసు సీరియల్ అంటే ప్రేక్షకులకి ఎంత అభిమానం మనందరికీ తెలిసిందే. వాళ్ళు ఎప్పటికీ కూడా గుప్పెడంత మనసు సీరియల్ మర్చిపోరు. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ అనంతరం గుప్పెడంత మనసు 2 వాళ్ళిద్దరు కాంబోలో, రిషి వసు కాంబోలో రావాలని ప్రేక్షకులు ఎంతగా కోరుకుంటున్నారు. ప్రతిరోజు కామెంట్స్లో కానీ వీడియోస్కి సంబంధించిన లైక్స్ కానీ దీన్ని బట్టే మనకు తెలిసిపోతుంది. త్వరలోనే వాళ్ళు రావాలని చాలా చాలా కామెంట్స్ ప్రతిరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా రిషి సార్కి, వసు మ్యామ్కి, ఇంకా గుప్పెడంత మనసు సీరియల్ టీం అందరికీ కూడా, మెయిన్గా కుమార్ పంతం డైరెక్టర్ గారికి అయితే ఎన్ని కామెంట్స్ వెళ్తాయో చెప్పాల్సిన అవసరం లేదు. రిషి వసు కాంబోతో కొత్త సీరియల్తో రండి సార్, మేము చాలా వెయిట్ చేస్తున్నాం రిషిదారుల కోసం అంటూ పోస్టులు కామెంట్స్ పెడుతూనే ఉంటారు. అయితే ఈరోజు ఒక ఫ్యాన్ డిఫరెంట్గా ఒక మంచి వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా స్టూడెంట్స్ ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు గుప్పెడంత మనసు సీరియల్కి. ఎందుకంటే అసలు స్టూడెంట్స్ అనేవాళ్ళు అసలు సీరియల్స్ చూడరు. అలాంటి వాళ్ళని కూడా సీరియల్స్ చూసేలా గుప్పెడంత మనసు సీరియల్ క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే కాలేజ్ నేపథ్యంలో సీరియల్ ఉండడం, అంతేకాకుండా రిషి వసు మధ్య లవ్, ప్యూర్ లవ్ వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చేసింది టీనేజర్స్ అందరికీ. సో వాళ్ళు ఒక ఫ్యాన్ అయితే చాలా వెరైటీగా ఒక వీడియో పెట్టడం జరిగింది. వాళ్ళకి బుక్ తీసి చదవాలన్నప్పుడల్లా రిషి వసునే గుర్తొస్తున్నారంట. When I try to study అంటూ బుక్ తీసి ఆ బుక్లో కూడా రిషి వసూలే కనిపిస్తున్నారంటూ పెట్టిన వీడియో చాలా చాలా వైరల్ అవుతూ ఉంది. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిజమే కదా, ఎప్పుడు వాళ్ళే గుర్తొస్తూ ఉంటే చదివినా ఏ పని చేసినా సరే వాళ్ళే గుర్తొస్తూ ఉంటారంటూ ప్రేక్షకులు చూపించిన అభిమానం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.